హాయ్ అండి, welcome to our channel Bujjamma sisters. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మన ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాతో కలవండి అని. అలా ఒక సిస్టర్ అయితే మనతో పాటు జాయిన్ అయ్యారండి. మీరు ఈ వీడియోలో చూడబోతుంది కూడా తను అంటేనండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాగే ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మర్చిపోకుండా కామెంట్ చేయండి. మీరు చెప్పాలి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. మేమైతే సపోర్ట్ చేస్తామండి. అలాగే చూసేవాళ్ళు కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
హలో అందరికీ. ఈరోజు వీడియో ఏంటంటే మామిడికాయతో పచ్చిపులుసు చేయడం అండి. చాలా అంటే చాలా బాగుందండి. అసలు మామిడికాయతో పచ్చిపులుసు ఎక్కడ చింతపండు వాడకుండా మామిడికాయతోనే చేశానండి. చాలా టేస్టీగా వచ్చిందండి. దీనికి కాంబినేషన్ ముద్దపప్పు కూడా వేసుకున్నానండి. చాలా బాగుంది. ముద్దపప్పుకి 1 కప్, కప్పున్నర కందిపప్పు తీసుకున్నానండి. ఇది 3 టైమ్స్ వాష్ చేసేసుకొని ఉంచుకున్నాను. 3 కప్స్ వాటర్ పోసి పెట్టానండి, ఒక పక్కన పెట్టుకున్నాను. దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ పోసుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకొని ఒక మామిడికాయ, మీ దగ్గర ఏ మామిడికాయ ఉంటే ఆ మామిడికాయ తీసుకోండి. పుల్లగా ఉన్నా పర్వాలేదు, తక్కువ పులుపైనా పర్వాలేదండి. మీరు పులుపుని అడ్జస్ట్ చేసుకొని వాటర్ పోసుకోవాలి. ఒక బౌల్లో 2 వంకాయలు, 2 టమాటాలు, ఒక మామిడికాయ తీసుకున్నామండి. కొంచెం కల్లుప్పు వేసాను. ఇలా వేసి ఒక బౌల్లో ఉంచుకోవాలండి. కందిపప్పు తీసుకున్నాం కదండి. ఇప్పుడు కుక్కర్లో కొంచెం వాటర్ పోసుకొని కందిపప్పు గిన్నె మనం పెట్టుకున్నాం కదండి, మామిడికాయలు వంకాయలు అవి, ఆ గిన్నె కూడా ఈ కుక్కర్లోనే పెట్టేసుకోవాలండి. రెండు ఒకసారి ఉడికిపోతాయి. ముద్దపప్పు ఆప్షనల్ అండి, ఇష్టమైన వాళ్ళు పెట్టుకోవచ్చు, లేదంటే పచ్చిపులుసు ఓన్లీ ఇలా పచ్చిపులుసు అయినా చేసుకోవచ్చండి. మాకు కాంబినేషన్ ముద్దపప్పు అంటే ఇష్టమని ఇలా చేసుకున్నామండి. కానీ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ముద్దపప్పు పచ్చిపులుసు కాంబినేషన్, ముద్దపప్పు మజ్జిగ చారు కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీరే కామెంట్ చేస్తారు చాలా బాగుందని. ఇలా కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకోవాలండి. 4 విజిల్స్ రానిచ్చానండి నేను. గ్యాస్ మీద పెట్టేసుకొని 4 విజిల్స్ రానిచ్చాను. ఇదిగోండి మగ్గిపోయాయి చక్కగా వంకాయలు, టమాటా, మామిడికాయ. నేను చేసింది అయితే పునాస మామిడికాయ అండి. మీ దగ్గర ఏ మామిడికాయ ఉంటే ఆ మామిడికాయతో చేసుకోవచ్చు. పులుపుని అడ్జస్ట్ చేసుకొని వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. ముద్దపప్పు ఉడికిపోయిందండి. ఇది కూడా బయటికి తీసేసుకుంటున్నాను. ముద్దపప్పు ఆప్షనల్ అండి. మీరు మామూలుగా ఇవి వంకాయ, మామిడికాయ, టమాటా అయినా కుక్కర్లో ఉడికించుకోవచ్చు. నాకు రెండు ఒకసారి అయిపోతాయని ఇలా పెట్టుకున్నానండి, రెండు ఇష్టం కాబట్టి. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకొని మెదిపేసుకోవాలండి ముద్దపప్పుకి.
ఒకసారి ట్రై చేసి చూడండి, అసలు చాలా బాగుందండి. అసలు నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగా వచ్చింది, చాలా బాగా కుదిరిందండి. ఒకసారి ట్రై చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒకవేళ మీరు ట్రై చేసి ఉంటే ఎలా వచ్చిందో మీకు మీరు కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు పక్కన ఒక బాండి పెట్టుకొని కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి వేయించుకుంటున్నానండి. సిమ్లో పెట్టేసుకోవాలి. ఈ లోపు ఇవి ఉన్నాయి కదండి, ఈ తొక్క తీసేసుకోవాలి. వంకాయ, టమాటా, మామిడికాయ. వంకాయ తొక్క తీసుకున్నా పర్వాలేదండి, లేకపోతే కట్ చేసుకున్నా పర్వాలేదు. నేనైతే కట్ చేసేసి ఆ పచ్చిమిరకాయల్లో వేసేసాను, కొంచెం వేయించుకోవాలని. టమాటా అయితే తొక్క ఈజీగా వచ్చేసింది. వంకాయ తొక్క తీసుకోవచ్చండి, లేదంటే అలా కట్ చేసేసి బాండీలో వేసేసుకోవచ్చు పచ్చిమిరకాయలు దాంట్లో. ఒక్కసారి అలా ఫ్రై చేసినట్లయితే బాగుంటుందండి, ఎక్కువేం ఫ్రై అవసరం లేదు. 2 వంకాయలు అలా కట్ చేసేసుకొని వేసేసుకున్నానండి. ఇప్పుడు మామిడికాయ పై తొక్క అంతా తీసేసుకొని తోలు ఆ గుజ్జు అంతా మనం తీసేసుకోవాలండి. గుజ్జు అంతా ఒక గిన్నెలో కలెక్ట్ చేసుకోవాలి. ఇదిగోండి వంకాయ ముక్కలను టమాటా ఈ బాండీలో వేసేసానండి పచ్చిమిరకాయల్లో. వీటితో పాటు మగ్గిపోతాయి. కొంచెం మగ్గితే చాలండి, ఎక్కువేం మగ్గ అవసరం లేదు. ఎలాగో మనం కుక్కర్లో పెట్టాం కాబట్టి, కుక్కర్లో మగ్గినాయి కాబట్టి కొంచెం ఫ్రై చేయాలండి. ఈలోపు మామిడికాయలో ఉన్న గుజ్జు అంతా తీసేసుకోవాలండి. తొక్కకు కూడా గుజ్జు చాలా ఉందని నేను ఇలా స్పూన్తో తీసేసుకున్నానండి. ఏది వేస్ట్ చేయకూడదు. ఇలా తొక్కున్న గుజ్జు అంతా ఇలా తీసేసుకున్నానండి. ఇలా మామిడికాయకు ఉన్న గుజ్జు అంతా ఒక బౌల్లోకి కలెక్ట్ చేసేసుకోవాలి. ఇది వేడివేడిగా ఉందండి, అందుకే కొంచెం కష్టమైంది. ఇలా తీసేసుకోవాలండి. ఒక స్పూన్తో కానీ ఒక చాక్ నైఫ్తో కానీ ఇలా తీసేసుకోవచ్చండి. ఇలా చింతపండు లేకుండా ఒకసారి ఇలా మామిడికాయతో ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుందండి అసలు. ఇలా టెంకుకున్న గుజ్జంతా ఇలా కలెక్ట్ చేసేసుకోవాలండి ఒక బౌల్లోకి.
నేనైతే ఆ టెంక కూడా వేసేసుకున్నానండి పచ్చిపులుసులో. ఆప్షనల్ అండి, మీకు కొంతమంది టెంక తినడానికి ఇష్టపడతారు. నేను వేసేసుకున్నాను, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు పచ్చిమిరకాయలన్నీ ఒక మిక్సీ జార్లో తీసేసుకోవాలండి. పచ్చిమిర్చి, వంకాయ, టమాటా మనం వేయించుకున్నాం కదండి, అవి ఒక మిక్సీ జార్లో తీసేసుకోవాలి. మామిడికాయ గుజ్జు కూడా వేసేసుకోవాలండి మిక్సీ జార్లో. మామిడికాయ గుజ్జు మనకి ఎంత అయితే కలెక్ట్ అయిందో అంత వేసేసుకోవాలండి. దీంట్లో కల్లుప్పు, కొంచెం జీలకర్ర వేసానండి. దీన్ని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. మరీ ఫైన్గా అవసరం లేదండి, కచ్చాపచ్చాగా పట్టుకుంటేనే బాగుంటుందండి. ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకొని కొంచెం పసుపు వేసానండి నేను. ఆప్షనల్ అండి పసుపు వేసుకోవడం అనేది. నేను కొంచెం పసుపు వేసాను, ఈ ఆడేసాక వేసానండి కొంచెం. ఇది ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. ఒక గిన్నెలోకి ఇలా పేస్ట్ అంతా తీసేసుకొని మనకి పులుపుకు సరిపడగా వాటర్ పోసుకోవడమేనండి. నేను మిక్సీలో కొంచెం వాటర్ పోసి దీంట్లో పోసానండి. మనకి ఉప్పు, పులుపు చూసుకొని వాటర్ అడ్జస్ట్ చేసుకోవడమేనండి. అంతేనండి, పచ్చిపులుసు రెడీ అయిపోయినట్టే. చండి ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నానండి. పచ్చిపులుసులో అంటే ఉల్లిపాయలే కదండి, పచ్చిపులుసులో ఉల్లిపాయలు వేసేసుకున్నాను. అంతేనండి, రెడీ అయిపోయింది పచ్చిపులుసు ముద్దపప్పు రెడీ అయిపోయిందండి. ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. పచ్చిపులుసు ముద్దపప్పు ఎంతమందికి ఇష్టమో మాకు కామెంట్ చేసి చెప్పండి. ముద్దపప్పు చూసాక ఆవకాయ నెయ్యి వేసుకోకుండా ఉంటామా? అది కూడా 2-3 ముద్దలు లాగించేసాక పచ్చిపులుసుతో లాగించేస్తే టమ్మీ ఫుల్ హ్యాపీ అయిపోయిందండి. అసలు చాలా అంటే చాలా బాగుందండి పచ్చిపులుసు ముద్దపప్పు కాంబినేషన్ అదిరిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.